రామారావు తండ్రి నర్సయ్య గారు ఐదు వేల రూపాయలు. శ్రీరామ ఏజెన్సీస్ ప్రొపరేటర్ మణిగండ్ల మల్లికార్జునరావు గారు ఐదు వేల రూపాయలు. గుంటూరు రమణారెడ్డి గారు ఐదు వేల రూపాయలు. పేర్ల శ్రీనివాసరావు తండ్రి సోమయ్య పాలకేంద్రం ఐదు వేల రూపాయలు. కట్టాయని కమిషన్ ఏజెన్సీ రెంటచింతల ఐదు వేల రూపాయలు. పుల్లా శ్రీవరాజు లిటిల్ ఏంజల్ స్కూల్ ఐదు వేల రూపాయలు. ఇంగుటూరు శ్రీనివాసరెడ్డి శ్రీ శ్రీ వెంకటేశ్వర జ్యువెలరీస్ ఐదు వేల రూపాయలు. మీసేవ పేరం చెన్నారెడ్డి ఐదు వేల రూపాయలు. బత్తిన కోటేశ్వరరావు గారు ఐదు వేల రూపాయలు. దొడ్డ ఇన్నారెడ్డి కిల్లి బొంకు ఐదు వేల రూపాయలు. షేక్ మహమ్మద్ జానీ ఐదు వేల రూపాయలు. షేక్ సైదావాలి మౌలాలి చికెన్ సెంటర్ ఐదు వేల రూపాయలు. డాక్టర్ కోటేశ్వరరావు ఆర్ఎంపీ ఐదు వేల రూపాయలు. సనిగండి బ్రహ్మారావు చికెన్ షాప్ ఐదు వేల రూపాయలు. బొమ్మనబోయిన శంకర్రావు గోకుల్ చికెన్ సెంటర్ ఐదు వేల రూపాయలు. గొలమారు జోసఫ్ రెడ్డి ఐదు వేల రూపాయలు. సనిగంటి శంకర్ ఐదు వేల రూపాయలు. డాక్టర్ లక్ష్మయ్య ఆర్ఎంపీ ఐదు వేల రూపాయలు. సుతార కోటేశ్వరరావు వెల్డింగ్ షాప్ ఐదు వేల రూపాయలు. కీర్తిశేషులు సింగారెడ్డి లూత్రెడ్డి గారి జ్ఞాపకార్థం అరుణరత్న సీడ్స్ వైఎల్ మర్రెడ్డి ఐదు వేల రూపాయలు. చింతా వెంకటేశ్వర్లు ఐదు వేల రూపాయలు. గాదె నాగిరెడ్డి గారు విజయ్ మెడికల్స్ ఐదు వేల రూపాయలు. షేక్ మస్తాన్ ఫాతీ కూల్ డ్రింక్ షాప్ ఐదు వేల రూపాయలు. తిరుమల జ్యువెలరీస్ ప్రొపరేటర్ బాపటపల్లి శ్రీనివాసరావు గారు ఐదు వేల రూపాయలు. పరిమళ ఐజాక్ ఎక్స్ సర్పంచ్ గోలి ఐదు వేల రూపాయలు.
అనంతనేని
Shri Sai Ganesh pan brokers proprietor Venna Ramakrishna Reddy గారు ఐదు వేల రూపాయలు.
Ananthaneni అనంతనేని శ్రీకావ్య.
రైతు మిత్రులందరూ కూడా ప్రతి జత వారిని ప్రోత్సహించాలండి. ప్రతి జత కూడా హెవీ కాంపిటీషన్ జతగా ఉన్నాయి.
ఏందన్నా సంగతి?
మాట్లాడితే లాగిద్దా?
గ్రౌండ్ లో తిరుగుతున్న గిత్త పుంగనూరు గిత్త అండి అది.
బుల్లిరాజు బుల్లిరాజు పేరు.
ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. లైన్ బై ఇటు. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఖాళీ లెఫ్ట్ నుంచి రైట్ తోలుతుందండి ఈరోజు.
రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో మంచాల రమాదేవి గారు, దరివాద కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
మన రికార్డుని బద్దలు కొట్టే తొలి జత ఇది.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదమూడు సెకండ్లు ముందంజ ఒక నిమిషము మూడు సెకండ్లు ముందంజలో ఉన్నది.
గత సంవత్సరం రికార్డు నాలుగు వేల ఐదు వందల అడుగులు. అలాగే ఈ రోజు కూడా ఒక జత అదే ఐదు నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని సమానం చేశాయండి.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎద్దులతో వచ్చిన వారు మీకు ఉదయం ఇచ్చిన రసీదు తీసుకొని వస్తే భోజనం టోకన్లు ఇస్తామండి.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ముందలకు ముందలకు రావాలి. ఏడో రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఆరు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు యనమల కుదురు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
జతలతో వచ్చిన వారు మీకు డిపాజిట్ చెల్లించిన రసీదు తీసుకుని వస్తే మీకు ఇక్కడ భోజనం టోకెన్లు ఇవ్వబడతాయండి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. విరాట్ కోహ్లీ, ధోని. ఈరోజు ఏడో జత రెడీగా ఉండాలి. మంచాల రమాదేవి గారు, దర్వాజ కొత్తపాలెం. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. జతవారు
ఎద్దులలో గ్రౌండ్ లోపల వాటర్ పోయిద్దండి.
పూర్తిగా టచ్ అవ్వాలి.
గ్రౌండ్ బయటనే.
లైన్ లైన్ రెఫరీ గారు విజిలేసిన తర్వాతే గొలుసు రాడ్ దిగి తప్పించాలి.
నీళ్లు గేట్ అవతలకు వచ్చిన తర్వాత పోసుకోండి అండి. కోర్టులోకి వెళ్తున్నాయి, కొంచెం చూసి పోసుకోండి.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ట్రాక్టర్ డ్రైవర్ ఆ కొద్ది ట్యాంకర్లు సైడ్ జరిపితే ఆ చిప్స్ నేర్పుద్దండి జేసీబీ వచ్చి.
ఏడో జత వారు రెడీగా ఉండాలి. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. పదకొండు రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది. పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది.
పదమూడో రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. రెండు నిమిషములు ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పద్నాలుగో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషమే ఉన్నది. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. పద్నాలుగు నిమిషముల నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని. సమయము పూర్తయినది.
నా అంచనాని ఒమ్ము చేయకుండా మన రికార్డుని బద్దలు కొట్టారంటే వారికి చాలా thanks అండి.
ఏమంటే నీళ్లు బయటికి వెళ్ళిన తర్వాత కొట్టుకోండి సార్.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల ఐదు వందల పంతొమ్మిది అడుగుల ఏడు అంగుళములు.